ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వైజాగ్లో మధురవాడలో ఉన్నాము. సో గతంలో దక్షిణం ఫేసింగ్ ప్లాన్ గురించి, దక్షిణం ఇంటికి సంబంధించి ఒక వీడియో చేశాం. ప్ర‌పంచాన్ని శాసించే దక్షిణ సింహద్వారం Part 2 అనుకుంటాను, ఆర్ Part 3. So వైజాగ్లో మనం చేసాం కదా, ఇప్పుడు అదే ఇంట్లో ఉన్నామన్నమాట మనము. సో వీళ్ళ పేరు వచ్చేసి వాణి గారు, వాణి గారు వాళ్ళ సిస్టర్ ఇద్దరు ఉన్నారు. సో వీళ్ళు వచ్చేసేసి స్పెషల్గా మన దగ్గర ఒక విజిట్ తీసుకున్నారు. 2021-22 ప్రాంతంలో తీసుకున్నారు. సో అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకు మనం చిన్న చిన్న మార్పులు ఇచ్చాం. సో మొట్టమొదటిగా ఏం మార్పులు ఇచ్చామో ఒకసారి మాట్లాడదాం. సో ఫస్ట్ అయితే ఒకటండి, సో ఇక్కడ ఒకటి క్లియర్ అండి. సో వాళ్ళ ఫేసెస్ కొంచెం రావడానికి వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి జస్ట్ వాయిస్ ఇస్తామని చెప్పారు. సో అదైనా మనకు సంతోషం. మొదటి ప్రశ్న అండి, నేను మీకు ఈ ఇంటికి సంబంధించిన ఇచ్చిన కరెక్షన్స్లో ఒకటి ఈస్ట్ వెస్ట్ బ్రహ్మసూత్రంలో టాయిలెట్ కమోడ్ పెట్టారు. అది పెట్టిన తర్వాత అసలు ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
బ్రహ్మస్థానంలో మాకు కమోట్ రావడం వల్ల ఏంటంటే హెల్త్ ఇష్యూస్ పేరెంట్స్కి రావడం జరిగింది.
ఓకే,
దానివల్ల చాలా మేము చాలా
అదే ఖచ్చితంగా వచ్చిందని ఎట్లా కన్ఫర్మ్ చేస్తారు?
అంటే లేటర్ ఏదైతే మన ఇంట్లో చేంజెస్ వచ్చి కన్స్ట్రక్షన్ రీసెంట్గా ఏదైతే కన్స్ట్రక్ట్ చేసామో దాని తాలూకు రిజల్ట్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ అన్నది మనం క్యాల్కులేట్ చేసుకుంటాం కదా కొంచెం, దాన్ని బట్టి మాకు కొన్ని కొన్ని అవును ఎగ్జాక్ట్లీ it's right, వాళ్ళకు కూడా అండర్స్టాండ్ అవ్వాలి కదా కొంచెం ఫ్యాక్ట్ అన్నది.
కరెక్షన్ చేసిన తర్వాత. ఎస్, ఎందుకంటే కొంతమంది అడుగుతారు అందుకని. Yes yes
సో దానివల్ల ఏంటంటే మాకు అర్థం అవుతుంది. కానీ ప్రాపర్గా ఎవరు చెప్పడం అన్నది చాలామందికి కన్సల్ట్ చేసాం కానీ యంత్రాలు అని చెప్పి లేదంటే అది it's nothing అని, యాక్చువల్గా పడమర వైపు వాష్రూమ్స్ ఉండొచ్చు అనుకుంటూ అంటారు. కానీ ఎగ్జాక్ట్గా సూత్రం అన్నది క్యాలిక్యులేట్ చేసి చెప్పేవాళ్ళు అన్నది రేర్గా ఉంటున్నారు. అది అలాంటి మేము ఇలాగే యూట్యూబ్ దాంట్లో అది చూడడంతో ఒకసారి మేము కనెక్ట్ అయ్యాం సార్కి.
ఎస్.
అతను సజెషన్ ప్రకారమే మేము రిమూవ్ చేస్తాం. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ రిమూవ్ చేసేటప్పుడు కూడా చాలా డిస్టర్బెన్సెస్ అండ్ చాలా ఫ్రిక్షన్ లాంటి ఒక మెంటల్ ప్రెషర్ అన్నది ఉంటుంది చూడండి, అది అలాంటిది మాకు వచ్చింది.
రిమూవ్ చేసేటప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినాయి?
అది అంటే ఒక కాస్త పైకి హ్యాపీగానే అనిపిస్తాం కానీ ఏదో తెలియని ఒక అన్హ్యాపీ ఇష్యూస్ రావడం అలాంటివి జరిగింది. అది లేటర్ ఆన్ కంప్లీటెడ్గా రిమూవ్ చేసిన తర్వాత మాకు హ్యాపీగా అనిపించింది.
రైట్, ఇది ఒకటో పాయింట్.
ఓకే,
రెండవది, చెప్పులు అనేవి నేను ఈశాన్యం వైపే పెట్టాలి అంట.
ఎస్,
ఇప్పుడు మీ ముఖద్వారం దక్షిణం, దక్షిణానికి ఎడమ వైపు పెట్టాలి అంటున్నాను.
ఓకే,
సో మీరు ఇంతకుముందు నైరుతిలో పెట్టేవాళ్ళు. సో నైరుతి నుంచి ఈశాన్యానికి మార్చిన తర్వాత ఎట్లా ఉంది? రెండో ప్రశ్న.
ఓకే. మనం ఏదైనా ఒక పర్పస్గా బయటికి వెళ్ళాలనుకుంటున్న టైంలో మనకి ఒక ఈజీ వే అనేది ఒక క్రియేట్ అవ్వడం అన్నది స్టాప్ అయిపోయింది. నైరుతిలో పెట్టడం వల్ల మనం అనుకున్న ప్లాన్స్ ఎక్స్పెక్టెడ్గా జరగకపోవడం, లేదంటే ఇన్ టైం వెళ్ళాలనుకున్నప్పుడు ఏదో డిస్టర్బెన్సెస్ రావడం, లేట్ అవ్వడం జరిగేది. మేము ఎప్పుడైతే ఇటువైపు లెఫ్ట్ సైడ్ మార్చుకున్నామో సార్ చెప్పిన ప్లేస్లో పెట్టుకోవడంతో మాకు అంటే ఇన్ టైం అవ్వడం, వెళ్ళిన పని అక్కడ సక్సెస్ అవ్వడం అన్నది జరిగింది.
సరే, నేను ఒక కండిషన్ అయితే క్లియర్గా చెప్తాను. మన ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా ఎడమ వైపు వెళ్ళాలి, కుడి వైపు అనేది ఆగ్నేయం అవుతుంది కాబట్టి అసలు వెళ్ళొద్దు అని చెప్తాను. అది ఎనీ facing.
Okay okay okay
తూర్పుకైతే ఆగ్నేయం వైపు వెళ్ళొద్దు, ఉత్తరానికి అయితే తూర్పు వైపు వెళ్ళొద్దు.
okay okay
so ఇవి కండిషన్స్. రెండవది పాయింట్ అయిపోయింది. మీకు వాణి గారు, మీరు, మీ సిస్టర్ గారు ఇద్దరు కూడా మీరు తీసుకున్నారు. సో దాని యొక్క రిజల్ట్ చెప్పండి.
okay. మనం ఏదైనా అంటే వాస్తుపరంగా మనకి కొన్ని చేంజెస్ చేయాలంటే మనకు స్టార్ట్ చేయడానికి ముందు మనకి ఒక ఎనర్జీ అనేది లేదంటే ఒక పాజిటివ్ వే అనేది మనకి క్రియేట్ అవ్వడానికి కోసం మేము ఈ బిందెలు అనేది తీసుకున్నాము కొలతల ప్రకారం.
ఓకే ఓకే.
సో దానివల్ల ఏంటంటే అది తాగిన మేము నవంబర్లో తీసుకున్నాము. అది తీసుకున్న ఒక మార్చి ఇది మాకు కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ మనం అగైన్ మనకున్న డిఫెక్ట్స్ అంతా రెక్టిఫై చేసుకోగలము అన్నది మాకు వే వచ్చింది.
ఆయాది బిందెలో వాటర్ తాగినప్పుడు 1 మంత్ నుంచి మీకు రిజల్ట్ రావడం స్టార్ట్ అయిందా?
ఓకే, 1 మంత్ నుండి. 1 మంత్ నుండి ఒక గుడ్ న్యూస్ వినడం, మాకు పాజిటివ్గా మేము అది పని అవ్వదు అనుకున్న ఒక పని అవ్వడం, మాకు అది వచ్చిన రోజున కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది.
1 మంత్ నుంచి. ఈ 1 మంత్లో ఓకే
కానీ ఎప్పుడైతే వాటర్ వెంటనే ఇమీడియట్గా వేసామో మంచి రోజు చూసి, అప్పటి నుండి మాకు ఇన్ఫ్యాక్ట్ ఒక 1 వీక్ లోపలే మాకు వచ్చింది గుడ్ న్యూస్.
రిజల్ట్ వచ్చింది.
Good news
so మీకు హెల్త్ పరంగా అది బాగైందా లేకపోతే ఫైనాన్షియల్గా బాగైందా, అసలు ఎట్లా అయింది?
అంటే అండి ఫైనాన్స్ అని కాదు, మేమున్న సిచ్యుయేషన్ ఏంటంటే ఒక హ్యాపీ న్యూస్ విన్నాం. అది అది
ఓకే. సో అప్పటి నుంచి కంటిన్యూ తాగుతున్నారు కదా, ఎట్లా ఉంది దాని ఎనర్జీ, ఎట్లా ఉంది?
బాగుంటుంది.
రైట్. ఇప్పుడు మీరు ఇంకో ప్రశ్న ఏం అడిగారంటే, మొదటి రోజు మాత్రమే 24 అవర్స్ వాటర్ పెట్టాలా? ఎప్పుడైనా 24 అవర్స్ ఉండే తాగాలి, అది ఖచ్చితమైన రిజల్ట్. సో చాలామందికి ఒకటే ఇప్పుడు ఇక్కడ వీడియోలో చెప్పేస్తాను ఏంటంటే, మనం ఒక బిందె తీసుకున్న తర్వాత అందులో వాటర్ పోసి 24 గంటల నుంచి మనం తాగడం మొదలు పెడితే దాని యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ అన్ని ఆ వాటర్లోకి వచ్చి మనం తాగుతాం.
అవును అవును అవును.
ఇల్లు అనేది ఫైనల్ అయిపోయింది, నివాసం ఉంటున్నాం, ఎనర్జీ కంటిన్యూ ఉంటుంది, వాటర్ తీస్తూ ఉంటాం, వేస్తూ ఉంటాం.
ఓకే ఓకే ఓకే
కాబట్టి రెండు బిందెలు చేసుకొని ఆల్టర్నేట్ డేస్ వాడుకుంటూ వెళ్ళిపోతే సూపర్. రైట్.
ఓకే.
ఇంకా అండి, ఇంకా మీ అనుభవాలు?
మీరు చెప్పినట్టు ఆల్టర్నేటివ్గా ఇంకోటి కూడా మేనేజ్ చేస్తే ఈజీగా వాటర్ ఫిల్ చేయడం అన్నది మనకు సఫరింగ్ అనేది ఉండదు. అది అంతే.
100%. సో ఇప్పుడు మీకు మళ్ళీ స్పెషల్గా ఒక నక్షత్రం ప్రకారం, గణితం ప్రకారం బిందె కావాలన్నారు, నేను అది కూడా మళ్ళీ సెట్ చేసి ఇస్తాను మీకు.
రైట్. ఇంకా అండి, ఇంకేమైనా పాయింట్స్?
ఓకే.
ఇంకా హరివాస్తులో నచ్చ
వాస్తు మా పర్సనల్గా మా ఫ్యామిలీ ఫేస్ చేసిన సిచ్యుయేషన్స్ బట్టి ఇదన్నది మన సొంతంగా ఏది వాస్తు డెసిషన్స్ అన్నది తీసుకోకూడదు. ఏదైనా దాంట్లో ఎప్పుడు దాన్నే అంటిపెట్టుకొని ఏదోటి రిఫరెన్స్ చేసుకుంటూ వెల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కన్సల్ట్ అవ్వడం అన్నది, ప్రాక్టికల్గా వాళ్ళని పిలిపించుకొని కొలతలు అన్నీ చూస్ చేసుకొని మనం లేటర్ మనం ఇంప్లిమెంట్ చేస్తే మనకి గుడ్ రిజల్ట్స్ అన్నది పాసిబుల్ అవుతాయి. అది ఆన్లైన్ కన్నా మ్యాక్సిమం సైట్ విజిట్స్కే ప్రిఫర్ ఇవ్వడం మంచిది వాస్తు విషయంలో.
100%. రాణి గారు, మీరు కూడా ఏమైనా మాట్లాడతారా?
అదే
సంతోషం. సో ఎప్పటి నుంచి మా కాంటాక్ట్లు ఉన్నారు మీరు? 2021 ఎంతకు ముందా?
2017లో యాక్చువల్గా ఫస్ట్ మీరు స్టార్ట్ చేసిన వీడియోలు కొంచెం కొంచెం 17, 18 పోన్లేండి వీడియోస్ రూపంలో ముందు ఫస్ట్ ఇది ప్రాక్టికల్గా సైట్ విజిట్స్ అన్నది లేటర్ మాకేంటంటే ప్రాక్టికల్గా చూపించడం, ప్లేసెస్ చూపించడం, ప్రాక్టికల్గా మాకు మేము డిసైడ్ అయ్యే ఇది కొంచెం అయింది.
2018, 19, 19. నాలెడ్జ్.
కానీ కొలతల విషయానికి వచ్చేసరికి కన్ఫర్మేషన్ అన్నది ఉండాలి. అది స్టాండర్డ్గా తీసుకోవడం మంచిది.
ఎస్.
అదే.
సో నేనైతే ఒకటే సలహా ఇస్తాను, అదేంటంటే వాస్తు అనేది జస్ట్ వీడియోస్ చూసి నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకోవాలి, కానీ ఇంటి లోపల ప్రాక్టికల్స్ ఎవరు చేయొద్దు.
ఓకే. ఓకే.
అది మా సజెషన్.
అవును.
ఎందుకంటే తేడాలు వస్తే మీకే నష్టం, కాబట్టి చేయొద్దు.
అవును.
సో ఈరోజు ఇక్కడ మనం మార్పులు ఏమి ఇచ్చామంటే, గతంలో మనం వచ్చినప్పుడు ఆయాది గణితం ఇంటికి సెట్ చేసాం. సో ఈరోజు దాని యొక్క ప్రాక్టికల్గా ఎలా గోడ సెట్ చేయాలో అవన్నీ చూపించేసాం.
ఓ
నెక్స్ట్ మీకు దక్షిణంలో డోర్ ఉంది, ఉత్తరంలో డోర్ ఉంది. ఈ రెండు డోర్లు ఉన్నప్పుడు బాగుండే, తూర్పులో డోర్ పెట్టిన తర్వాత ఫెయిల్ అయింది. సో కంప్లీట్లీ డోర్ తీసేయమని చెప్పేసాం.
ఓ
పడమర సెంటర్ లైన్లో ఉన్నది రిమూవ్ చేసేయమని చెప్పాం.
అవునండి.
నెక్స్ట్ వాయువ్యంలో మీరు పూర్తి మూలకు ఒక గట్టులాగా చేసేసేసి షింగు పెట్టేశారు, పూర్తి మూలలకు ఉండొద్దు అని చెప్పి దాన్ని రిమూవ్ చేసేసారు.
అవును. మీరు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు ప్రతి వీడియోలోనూ, మూలలు ఎప్పుడు ఖరాబ్ చేసుకోకండి అన్నది.
ఎస్, కంపల్సరీ. సో ఇప్పుడు మీ స్థలంలో వెనకాల డిమార్కేషన్ చేస్తున్నాం. దక్షిణంలో మీకు 8 అడుగుల ఖాళీ ఉంది అండ్ ఉత్తరంలో వచ్చేసి 12 అడుగుల ఖాళీ ఉంది.
ఓకే. ఓకే.
సో 12 అడుగుల ఖాళీ తీసేసేసి మనము 5 అడుగులకు ఒక గోడ కట్టమని చెప్పాను. 5 అడుగులు కానీ 4 అడుగులు కానీ 3.5 ఎంతైనా సరే ఒక గోడ జస్ట్ ఒక 1 ఫీట్ హైట్ కట్టేస్తే ఇంటికి సంబంధించిన ఇల్లు ఈశాన్యానికి జరుగుతుంది.
అవును. ఓకే. ఓకే. అవును.
ఇది అద్భుతమైన యోగాన్ని ఖచ్చితంగా ఇస్తుంది.
అవును.
పడమరలో మన ఖాళీ ఎంత ఉంది తెలుసా మీకు? 4 అడుగులు ఉంది. ఎగ్జాంపుల్ 4 అడుగులు ఉంది. తూర్పులో 2 అవుతుంది.
అవును.
ఇప్పుడు తూర్పులో మనం గోడ పెడుతున్నాం కదా, అప్పుడు 2 ఫీట్లు వస్తుంది.
అవును.
సో టోటల్ బిల్డింగ్ అనేది ఈశాన్యానికి జరుగుతుంది.
ఓకే.
అది చాలా మంచి రిజల్ట్ మీకు ఇస్తుంది. సో అది కూడా మీరు అనుభవించిన తర్వాత నాకు చెప్పండి, దాని యొక్క రిజల్ట్ మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను.
అవును.
ఓకే, సో ఈరోజు వాణి గారు, రాణి గారు ఇద్దరు సిస్టర్స్ అండి. సో మధురానగర్లో, మధురవాడలో వాళ్ళు ఉంటారు, వైజాగ్లో.
మధురవాడ.
సో గతంలో మనం ఇచ్చిన చిన్న చిన్న కరెక్షన్స్తో మనం చెప్పే వీడియోస్కి సంబంధించి చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. కాబట్టి నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ ఒక విజిట్ అనేది తీసుకున్నారు. సో రియల్లీ ఇట్లాంటి మనకు ఒక చిన్న చిన్న వాయిసెస్ అనేవి వాళ్ళ అనుభవాలు చెప్తే చాలా మందికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tuned to our channel. Thank you.